వాటర్ ఆపిల్ కోసుకున్నాం గాయస్. ఆల్రెడీ మేము కొన్ని కోసుకున్నాం. సో ఇదే వాటర్ ఆపిల్ ట్రీ. ఇప్పుడు కోద్దాం. ఇవి చిన్న చిన్నగా ఇప్పుడే వస్తున్నాయి.
అటువైపుకి వెళ్దాం, అటువైపు ఇక్కడికి రా లాస్య.
ఇవన్నీ ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇదిగోండి, అదిగోండి గాయస్, చాలా ఉన్నాయి ఇక్కడ.
చూసారా గుత్తులు గుత్తులు
అదిగోండి గాయస్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇదిగోండి ఇవన్నీ ఇదిగోండి ఇదిగోండి గాయస్,
చూపి.
ఇవి ఇంకా ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ అంతా ఉన్నాయి. ఇటు అటు కొంచెం కంపడానికి వీసింది కాబట్టి రాదు. ఇదిగోండి గాయస్, ఇదిగోండి ఇవి ఇంకా చాలా కోసుకోవచ్చు. సో అక్కడ పెద్దగా ఉన్నాయి, కాకపోతే ఇంకా గ్రీనిష్లో ఉన్నాయి. అత్త వాళ్ళ చెట్టు. మేము ఇక్కడికి వచ్చాము, విలేజ్. ఇవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి గాయస్, వస్తున్నాయి ఇప్పుడే. ఇలా పూలాగా కాసులు వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తాయి. ఇక్కడ కాకరకాయ కూడా ఉంది. ఇక్కడ చాలా ప్లాంట్స్ ఉన్నాయి. మందార పువ్వు కొంచెం పచ్చిగా ఉన్నాయి గాయస్, చూడండి కొంచెం. ఇదిగోండి గాయస్, వీటికంటే డిఫరెన్స్ చూడండి. ఇదే పెద్దగా ఉంది. ఇప్పుడు కోసిందే చూడండి, కాయ వస్తుంది. ఆ పువ్వు అలా వచ్చింది.
ఇది చూడండి, ఏదో తినేసింది.
పువ్వు ఇలా వస్తుంది పువ్వు. అలా అవి ఫ్రూట్స్ అనే వస్తాయి.
<laughs> ఏంటది? కోయ్.
చాలా బాగుంటాయి స్వీట్.
ఇలా చాలా కాయలు అయితే కాస్తాయండి, కిందే ఉంటాయి గుత్తులు గుత్తులుగా. కొన్ని పక్షులు అయితే తింటా ఉంటాయి. ఎంత బాగున్నాయో చూడండి. పక్షులు అయితే తినేసినాయి, ఏదో పక్షి అయితే తినేసింది.
63, 64, 65.
అవి కూడా బతకాలి కదండి. చూసారా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయండి. మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటే కూడా ఎంత టేస్ట్గా ఉండవు. ఇవైతే అంత బాగున్నాయి. స్వీట్ వాటర్ ఆపిల్ అండి ఇది. మామూలుగా అయితే నీరు నీరుగా ఉంటాయంట. ఇవైతే చాలా టేస్ట్గా ఉన్నాయి చూడండి. ఇవైతే కోసాను అండి బాగా, అస్సలు గుత్తులు గుత్తులు కాస్తా ఉంటాయి. ఒక్కసారి చూడండి. అయితే పండినాయి అండి ఇవి. ఇంకా పింక్ కలర్లో వస్తాయి చూసారా.
Guys, hey guys, మరేమో వచ్చాడు గాయ్స్. గాయ్స్
రేమో ఇచ్చుడు.
హాయ్. ఏమో నిన్న మాట్లాడారు.
చూసారు కదండి వాటర్ యాపిల్స్, అవైతే అలా ఉంటాయి చక్కగా. అక్కడ మేమైతే హార్వెస్ట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఇంకా కనకాంబరాలు అయితే ఉన్నాయి మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర. అవైతే కోసుకున్నాం. కొంచెం పచ్చిమిరపకాయలు, ఇవి వచ్చేసి పెసరకాయలండి. చిన్నపిల్లలు అప్పుడు బాగా తినేవాళ్ళం మేము. ఒక చెట్టు ఉంటే అక్కడ కోసుకున్నాను నేను. ఇవి వచ్చేసి వంకాయలు, ఇవి కూడా చెట్టువే. అక్కడ మా పెద్దమ్మ పండిస్తుంటే కోసిచ్చింది అన్నీ. ఒక చెట్టు నుంచే వచ్చినాయి అండి అన్ని పచ్చిమిరపకాయలు, వంకాయలు. video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి.